అందరికీ నమస్కారం. నా పేరు అన్నంగి ఆదిశేషయ్య. నేను బోగోలు తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం, నిన్న వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షుడు మద్దెబోయిన వీరరాఘు గారు మాట్లాడుతూ మా పార్టీ నాయకులపైన, మా మా ఎమ్మెల్యే గారిపైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. అయ్యా, మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం, మీరా ఇసుక గ్రావెల్ అక్రమ కేసుల గురించి మాట్లాడేది? గతంలో మీ ఎమ్మెల్యే గారు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసి ఎలా డబ్బు సంపాదించుకోవాలో, అక్రమంగా ఎవరిపైన కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి గురి చేయాలో మీ ఎమ్మెల్యే గారి గురించి మీ ఎమ్మెల్యే గారిని చూసి నేర్చుకోవాలి. అభివృద్ధి అంటే ఏమిటో, అభివృద్ధి ఎలా చేయాలో ఇప్పటి ఎమ్మెల్యే మా కావ్య కృష్ణారెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇసుక గురించి. నేషనల్ హైవేకి దగ్గరలో ఆయన కాలేజీ దగ్గర కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామిని కొండని ముంచిపోయే విధంగా ఇసుక గుట్టలుగా తోలి అమ్ముకొని ఆ వచ్చిన డబ్బుని గుట్టలు చేసుకుంది మీరు, మీ ఎమ్మెల్యే గారు కదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే గ్రావెల్ కప్పరాల తిప్ప చుట్టుపక్కల ముప్పై నలభై అడుగుల లోతు గుంతలు పెట్టి ఆ గ్రామంలోని ప్రజలను నానా ఇబ్బందులు పెట్టింది మీ నాయకులు కాదనేసి నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే అక్రమ కేసులు, ఆ రోజు కొండబిట్రగుంట రాయి విజయ్ ఆయన పైన అటెంప్ట్ టు మర్డర్ పెట్టించి సంబంధం లేని కేసులో జైలు పాలు చేసింది మీరు కాదా అనేసి ప్రశ్నిస్తా ఉన్నాం. అలాగే మీ నాయకులు పైడి హర్ష ఆయన కుటుంబాన్ని రోడ్లు పాలు చేసింది మీ పార్టీ నాయకులు మీరు కాదనేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు అభివృద్ధి గురించి. అభివృద్ధి ఎలా చేయాలో మా నాయకుని చూసి నేర్చుకోండి. నీ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడపాలని మా ఎమ్మెల్యే గారు చేస్తున్న కృషి ఏంటో మాకు తెలుసు. ఈరోజు చూస్తే సీఎం సీఎం రిలీఫ్ ఫండ్లు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మా రాష్ట్రంలో మా నియోజకవర్గంలో ప్రజలకి లబ్ధి చేకూరాలని ఎంతో కృషి చేస్తా ఉన్న నాయకుడు మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు. మీరు ఆయన చూసి నేర్చుకోండి, బురద చల్లటం మానుకోండి అనేసి మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు మాట్లాడుతూ ఉన్నారు ఏదేదో. ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో బోగోలు మండలంలో ఏ ఒక్క